హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది నిన్నటి వీడియో అండి. చాలా రోజుల నుంచి ఏంటో అసలు కుదరట్లేదు టైమ్, వీడియో షూట్ చేద్దామన్నా ఏం చేద్దామన్నా టైం సెట్ అవ్వట్లేదు. మొన్న ఒక వీడియో పెట్టాను కదా, ఇంటికి వచ్చిన తర్వాత కూడా పని చేశాను అని చెప్పి. అస్సలు చాలా అంటే చాలా ప్రెషర్ ఉంది ఆఫీస్లో, అస్సలు టైం సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకే ఆల్టర్నేట్ డేస్ పెడుతున్నాను ఈ మధ్యన వీడియోస్. ఇవాళ జీడిపప్పు కూర వండుదామని చెప్పి జీడిపప్పుల్ని స్ప్లిట్ చేసి, అంటే గింజలు ఉంటాయి కదా, గింజల్ని స్ప్లిట్ చేసి వేడి నీళ్ళు పోసి నానబెట్టాను. అదే అనమాట మీకు ఫస్ట్ చూపించింది. ఇక్కడైతే ఉల్లిపాయలు తెచ్చాను. అసలు ఏమీ తీసుకుని రావట్లేదండి. మొన్న 3 టైమ్స్ తెప్పించాను కదా ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్, అలాగే ఏదో ఒకటి మర్చిపోతున్నాను. ఉల్లిపాయలు అన్నీ అయిపోయాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా నిన్న ఉల్లిపాయలు తీసుకొచ్చాను కదా, ఇంకా అవి కూడా పెట్టేస్తున్నాను. యాక్చువల్గా జీడిపప్పు కూరలోకి బంగాళాదుంప కానీ మీల్ మేకర్ ఇలాంటివి వేసుకుంటే బాగానే ఉంటాయి, కానీ మనం ఆ రెండు తినమన్నమాట. బంగాళాదుంపలు అయితే అసలు తినడమే మానేశాను నిజం చెప్పాలంటే. ఆ దుంపలు తినడం కంటే ఇలాంటి పప్పులు తినడం నయము నా ఉద్దేశం ప్రకారం. నాకు ఎందుకు అసలు సెట్ అవ్వట్లేదు పొటాటోస్ అంటే, ఇంకా అందుకని చెప్పి పొటాటోస్ మానేశాను అనమాట. అసలు కొనడమే మానేశాను. చాలా రేర్గా బయట ఎప్పుడన్నా తెచ్చుకుంటాను అనమాట, జస్ట్ ఫ్రై కానీ కర్రీ కానీ అలాగా. సో ఇంకా ఈరోజు అయితే జస్ట్ జీడిపప్పు, ఉత్తి జీడిపప్పు కూర వండుతున్నాను. ఉప్మాలోకి కోసుకుంటాం కదండి ఆనియన్స్, యాక్చువల్గా అలా కోసాను అనమాట. ఇది నేను ఒక్కటే ఒకసారి చేశాను ఇప్పటి వరకు. మా సైడ్ ఇవి బాగా వండుతారు పెళ్ళిళ్ళకి గట్టా ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్లో జీడిపప్పు కూర బాగా వండుతారు. మనకి ఉంటాయి కదా లోటస్ సీడ్స్, అవి ఫూల్ మక్కన వేసి జీడిపప్పు కూర వండుతారు, చాలా బాగుంటుంది ఊర్లో. కానీ నేను ఈరోజు అవి ఏమీ కాకుండా జస్ట్ ఇలా ఆనియన్లో వేసేసి వండేసాను అనమాట. కూరగాయలు కూడా ఏమీ లేవు. ఇంకా వచ్చేటప్పుడే అనుకున్నాను ఆనియన్స్ తీసుకున్నప్పుడే ఇంకా రేపు జీడిపప్పు కూర వండుదాము, ఉల్లిపాయలు తీసుకెళ్తున్నాను కదా అని చెప్పి. కాకపోతే ఇందులో అయితే మసాలా వేసాను, బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఉప్పు కారం ఇవన్నీ తగ్గించేద్దామని డిసైడ్ అయ్యానండి. ఒక 2-3 మంత్స్ బాగా ఫాలో అవుదాము అని డిసైడ్ అయ్యాను. కొంచెం వెయిట్ లాస్ అవ్వాలి కంపల్సరీగా అని చెప్పి. ఇంకా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఉప్పు పసుపు కూడా వేసి మగ్గబెడుతున్నాను అనమాట. ఉల్లిపాయలు ఎంత బాగా మగ్గితే ఉల్లిపాయలు కూర అంత బాగుంటుందంట కదండి. యాక్చువల్గా ఇది నాకు మా ఆఫీస్లో, అంటే పాత ఆఫీస్లో మగపిల్లలు చెప్పారు, చాలా బాగుంది కూర ఈరోజు, బాగా ఆనియన్స్ ఫ్రై చేసావు కదా అని అడిగారు. అమ్మో నాకంటే ఎక్కువ తెలుసు వీళ్ళకి అని అనుకున్నాను అదనమాట. ఇక్కడైతే ఇంకా పాలు తోడు పెడుతున్నాను. యాక్చువల్గా మొన్న 1 2 2.5 litres అనుకుంటా పాలు కాసేసి బయట వదిలేసి వెళ్ళిపోయాను. అవి సాయంత్రం వచ్చేసరికి బాగానే ఉన్నాయి అనుకుని ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ డే కాఫీ పెట్టుకుందామని చూసేసరికి పాలన్నీ ఇరిగిపోయినాయి అనమాట. ఇంకా పాలు కూడా లేవు ఫ్రిడ్జ్లో, జస్ట్ 1 లీటర్ ఉంటే అవి కాసేసాను. ఇంకా పెరుగు లేదని చెప్పి పెరుగు తోడు పెట్టేసా. ఇంకా తోడు పెట్టేసి నానబెట్టుకున్న జీడిపప్పులు ఉన్నాయి కదా, ఈ ఉల్లిపాయలు మగ్గినాయి కదా, ఇంకా ఇందులో వేసేసాను అనమాట. ఇందులో వేసేసి ఒక్కసారి కలుపుకొని కొంచెం కారం వేసాను. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, అసలు కారమే లేవు పచ్చిమిరపకాయలు. ఇంకా కొంచెం కారం వేసి జస్ట్ ఒక్క 1 minute or 2 minutes fry చేసి కొంచెం వాటర్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మంచిగా కుక్ అవ్వడానికి ఈ టైంలోనే నేను మసాలా కూడా యాడ్ చేసేసాను. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా వేసుకోవచ్చు. కూర అయితే చాలా బాగా వచ్చింది. మనకి జీడిపప్పు ఒకటి కాకుండా చెప్పాను కదా, పూల్ మక్కన, పొటాటో ఇలాంటివి వేసుకున్నా బాగుంటుంది అని నాకు అనిపించింది. అవి లేవు కాబట్టి నేను వేయలేదన్నమాట. ఇంకా బాక్స్ ఆల్రెడీ అన్నం పొద్దున్నే వండేసాను, ఇవాళ బాక్స్ పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా పెట్టేస్తున్నాను. యాక్చువల్గా ఈరోజు కొంచెమే తిందామని డిసైడ్ అయ్యానండి. ఇంక ఇప్పటి నుంచి వైట్ రైసే తింటున్నాను. సో జస్ట్ ఒక బాక్స్లోకి పెరుగన్నం పట్టుకుని వెళ్తున్నాను అనమాట. ఇంకా బాక్స్ కూడా పెట్టేసుకున్నాను. ఇల్లంతా పొద్దున 7, మ్యాక్సిమం 7, 7:10కి అంతా క్లీన్ అయిపోతుందండి. పని అమ్మాయి 6:30కి అలా వచ్చేస్తుంది తను. ఇంకా వచ్చిన తర్వాత బేసిక్గా నాకు ఇలా చూసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇలా చూసుకుని మీకు కూడా చూపిద్దాము అని చెప్పి తీసాను అనమాట. గత 4 మంత్స్ నుంచి ఏం జరుగుతుందంటే పొద్దున్నే ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, సాయంత్రం ఎప్పుడో ఇంటికి రావాలి, పడుకోవాలి, మళ్ళీ పొద్దున్నే లేవాలి, క్లీన్ చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ సాయంత్రం రావాలి. ఇదే నడుస్తుందండి. ఇంటిని కూడా ఆస్వాదించలేనంత ప్రెషర్ అయిపోయింది నిజం చెప్పాలంటే. ఒక్కొక్కసారి అసలు జాబ్ ఎందుకురా బాబు అనిపిస్తుంది, కానీ ఒక్కొక్కసారి ఇప్పుడు కంపల్సరిగా చెయ్యాలి కొన్ని ఇయర్స్ తర్వాత మానేద్దాము అని అనిపిస్తుంది. చాలా అంటే చాలా ప్రెషర్ ఉందండి. ఎందుకో తెలియదు కానీ సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఏడుపు వచ్చేసింది ఈరోజు. నాకు కంపల్సరిగా ప్రతిరోజు నేను మా అమ్మ మా నాన్నల్ని గుర్తు చేసుకుంటాను. ఎందుకో తెలియదు కానీ ఏదో ఒక మూమెంట్లో వాళ్ళు నాకు గుర్తొచ్చేస్తూ ఉంటారు. రాత్రి ఏదో మౌనరాగమో ఏదో సినిమాలో చూస్తున్నప్పుడు ఎందుకో తెలీదు, ఏదో తెలియని ఒక ఎమోషన్, బాగా ఏడుపు వచ్చేసింది. కొంచెం సేపు కూర్చుని ఏడ్చి ఇంకా తర్వాత మిగతా పనులన్నీ చేశాను అనమాట. వీళ్ళే నా అమ్మ నా నాన్న. నేను వాళ్ళని చాలా మిస్ అవుతాను ఇప్పుడు కూడా. ఏంటో వాళ్ళు ఉంటే ఇంకా చాలా బాగుండును మా లైఫ్. ఇప్పుడు బాగాలేదు నిజం చెప్పాలంటే, కానీ వాళ్ళు ఉండుంటే ఇంకా బాగుండును నా లైఫ్ నాన్న లైఫ్ అని నాకు అనిపిస్తుంది.
ఎనీవేస్, ఏదైనా దేవుడు మనకి ఎలా రాసి పెట్టుంటే అలాగే జరుగుతుంది కదా. డెఫినెట్గా మేము కూడా బాగుంటాము, బాగున్నాము అని అనుకుంటున్నాను. సో ఇంకా కూర్చుని ఏడ్చానని చెప్పాను కదా, బాగా గాలేస్తుంది అనమాట. ఇంకా గాలేస్తుంది కదా, తలుపులన్నీ తీసి ఉంచాను. అందుకే ఇది చాలా డెలికేట్గా ఉంది కదా కేన్ది, అందులో ప్లాంట్స్ కూడా బరువుగా ఏం లేవు కాబట్టి గాలికి పడిపోతున్నాయి అన్నమాట. ఇంకా ఇది తీసి మళ్ళీ అక్కడ పెట్టేసి తలుపులు కూడా వేసేస్తున్నాను. బాగా గాలి వస్తుంది చల్లగా. మే స్టార్ట్ అయినప్పటి నుంచి కొంచెం చల్లగానే అనిపిస్తుందిలేండి. ఇంకా టీవీ స్విచ్ ఇవన్నీ కూడా కట్టేసి పడుకుందామని అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ టైం 10:30 అలాగ అయిపోయింది. చెప్పాను కదా ఇందాక, వెళ్ళడం రావడం, ఇంటిని ఆస్వాదించడం కూడా లేదు అని అనిపించింది నాకైతే. ఈ మధ్యనైతే అలా అనిపిస్తుంది. ఇప్పుడైతే వాకింగ్ కూడా ఇంకా షురూ చేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ హెల్త్ని కూడా చూసుకోవాలి అని నా ఒపీనియన్. ఇంకా పొద్దున్న కడిగిన గిన్నెలు ఉంటాయి కదా, రేపు పొద్దున్నటికి కంగారు కంగారు అవ్వకూడదు అని చెప్పి ఇంకా గిన్నెలన్నీ సర్దేస్తున్నాను అనమాట. సాయంత్రం వచ్చిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నాకు ఓపిక లేదు. ఈరోజు వేసేసి రేపు ఆరేయొచ్చు. యాక్చువల్గా అలాగే చేస్తున్నాను ఈ మధ్య, సాయంత్రం వేసేస్తున్నాను, రేపు పొద్దున్న ఆరేస్తున్నాను అనమాట. నాకేంటంటే మా ఇంట్లో మ్యాట్స్ ఉంటాయి కదా, ఆ మ్యాట్స్ అవన్నీ తీసి తుడవడం అలవాటు అనమాట. కొన్ని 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 కాదులేండి, మ్యాక్సిమం అన్నీ నాకు తెలిసి మా అమ్మ అలవాట్లే వచ్చినట్టున్నాయి. మా అమ్మ కూడా అలాగే చేస్తుంది అనమాట. కర్టెన్స్ డోర్ మీద వేయడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటుంది, డస్టింగ్ చేయడము ప్రతిరోజు అలాంటివి చేస్తూ ఉండేదన్నమాట మా అమ్మ. సో 90% నాకు తనవే వచ్చినాయి అని నేను అనుకుంటాను. ఇంకొక 10% మేబీ తను ఇంకా ఉండుంటే అన్నీ వచ్చేసేవేమో. తను లేదు కదా, నాకు 14 years ఉన్నప్పుడే తను చనిపోయిందనమాట. సో మా అమ్మ ఉండుంటే ఇంకా తన అలవాట్లన్నీ వచ్చేసేయి. నేను కడిగిన గిన్నెలంటే తనకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ ఇప్పుడు తప్పట్లేదు నాకు. తను ఉండుంటే తిట్టెద్దును కూడా నన్ను, నేను కడిగే గిన్నెలు, నేను చేసే వంటలు ఇవన్నీ తిని చూసి తను తట్టుకోలేకపోయేదేమో నాకు తెలిసి. ఒక్కొక్కసారి ఇలా క్రేజీగా ఆలోచిస్తాను తెలుసా, మా అమ్మ ఉంటే బాగుండేది. మా అమ్మకి క్యాన్సర్ అనమాట, మా అమ్మ చనిపోయింది, మా నాన్నున్నా బాగుండేది ఇలా అనిపిస్తుంది. కానీ ఏం చేయలేం కదా, ఇందాకే అన్నాను కదా దేవుడు మనకి ఎంతవరకు ఏమి ఇస్తే అదే నడుస్తుంది అని చెప్పి. ఇంకా ఎక్కడ పెట్టాల్సినవి అక్కడ పెట్టేసి, బాగా దాహం, చల్లగా ఉన్నా కానీ కొంచెం ఫ్యాన్ లేకపోతే ఉండలేము అలా ఉందిలేండి. ఇంకా నీళ్ళు తాగుతున్నా. ఈ మధ్యన ఫ్రిడ్జ్లో, ఈ మధ్యన కాదు లాస్ట్ ఇయర్ కూడా మేలో అసలు ఫ్రిడ్జ్లో వాటరే పెట్టలేదు, ఎందుకులే ఫ్రిడ్జ్లో వాటరు అని చెప్పి. ఇంక బాగా దాహం వేసేసింది అనుకోండి, అప్పుడు ఆ ఫిల్టర్లో పట్టుకుని తాగేస్తాను. కానీ ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ దాహంగా అనిపిస్తే ఇంకా దాహం తీరట్లేదు అని అంటే డీ ఫ్రిడ్జ్లో పెడతాను ఒక గ్లాస్ ఆఫ్ వాటరు, అవి చల్లగా అయిన తర్వాత తాగుతాను. అప్పటి వరకు ఏం తాగట్లేదు అనమాట.
ఆఫీస్లో మజ్జిగ ఇస్తారనమాట, ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారంట, కానీ నేను జాయిన్ అయ్యేటప్పటికి అది అయిపోయింది అనుకుంటా, లేదు. కానీ ఇప్పుడైతే మజ్జిగ ఇస్తున్నారు. సో కంపల్సరీగా అది కూడా తాగుతాను ఆఫీస్లో. నేను ఎలాగా నీళ్ళు తాగను కదా, అందుకని అది తాగితే కూడా మంచిదే కదా అని చెప్పి అది తాగుతాను అనమాట. సో ఇంకా వెళ్ళిపోతున్నాను పడుకోవడానికి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, రోజ్ వాటర్ అయిపోయింది, కొంచెం కొంచెం పోస్తున్నాను. ఇంకా రోజ్ వాటర్ ఫిల్ చేసేద్దాము, ఎప్పటికీ పనికొస్తుంది కదా, కొంచెం కొంచెం వేసుకొని చేతిలో వేసుకుని అద్దుకుంటాం ఎందుకులే అని చెప్పి. ఇంకా ఈ బాటిల్ టోనర్ది అనమాట. ఇది ఏమంటారు, గుడ్ వైబ్స్ వాళ్ళది రోజ్ టోనర్ బాగుంటుంది. అయితే ఇందులో ఈ రోజ్ వాటర్ ఉంటుంది కదా డబ్బా, ఇది రీఫిల్ చేస్తూ ఉంటాను అనమాట. టోనర్ కాదు ఇది, రోజ్ వాటర్ వేరు, రోజ్ టోనర్ వేరండి. రోజ్ టోనర్ చాలా బాగా పనిచేసింది నాకు గుడ్ వైబ్స్ వాళ్ళది. ఇది ప్రమోషన్ కాదండి, నా స్కిన్కి చాలా బాగా పనిచేసింది అనమాట. కానీ నేను అది తేయడం మానేసి ఇంకా రోజ్ వాటరే వాడుతున్నాను అనమాట. నేను ఇంట్లో చేసుకున్నాను కదా రోజ్ వాటరు, అది కూడా చాలా బాగా పనిచేసింది. మీకు ఎవరికైనా కావాలి అని అంటే ఆ వీడియో కూడా చూడండి. చాలా ఈజీ రోజ్ వాటర్ చేసుకోవడం ఇంట్లో. అది కూడా ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటూ ఉంటే భలే ఉంటుంది, వాసన కూడా బాగుంటుంది. అది పింక్ కలర్ రోసెస్ అయితే ఇంకా బాగుంటుంది అని నా ఫీలింగ్, రెడ్ కలర్ రోసెస్ కంటే. అంటే మనకి చాలా అంటే నార్మల్ హైబ్రిడ్ కాకుండా నార్మల్ గులాబీ పువ్వులు ఉంటాయి కదా, అలాంటి వాసన అవి పువ్వులు తీసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను వాటితోనే చేశాను అనమాట. ఏమీ యాడెడ్ ఫ్లేవర్స్ లేకుండా ఇలా చేసుకుంటే బాగుంటుంది. సో అదనమాట. ఇంకా రోజ్ వాటర్ ఫిల్ చేసేసి ఇంకా ఫేస్కి అప్లై చేసుకొని పడుకున్నాను అనమాట. చెప్పాను కదా, నిన్నంతా సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకో తెలీదు చాలా బెంగగా అమ్మ గురించి ఆలోచించి ఏడ్చి ఇంకా అలా పడుకున్నాను అనమాట. చెప్తుంటుంటే ఇప్పుడు కూడా బాధ అనిపిస్తుంది నాకు, కానీ తప్పదు, కొన్ని కొన్ని మనం డైజెస్ట్ చేసుకోవాలి. మొన్న ఎస్ మేడం నుంచి బుక్ చేసుకున్నాను కదండి, ఈ వాళ్ళు నాకు వ్యాక్సింగ్ చేశారు. ఇక్కడ ఇలా మరకలు పడిపోయినాయి అనమాట, ఎందుకో తెలియట్లేదు. ఈ భయమేస్తుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో అయ్యే పోతాయిలే అని అనిపిస్తుంది. చూడాలి, ఆ అమ్మాయికి ఫోన్ చేద్దామా అని అనుకుంటున్నాను. ఇంకా ఇదిగో ముఖానికి కూడా అప్లై చేసుకుని, పెదాలేమో బాగా చివర్లు ఎండకి బాగా వేడిగా ఉంది కదా పగిలిపోతున్నాయి అన్నమాట. ఇంకా జస్ట్ లిప్ బామ్ రాసుకుని పడుకుంటుమే అనమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.